కేంద్రంలో మీడియా మిత్రులందరికీ నాకు నమస్కారం తెలియజేస్తూ, గత వారం నుంచి సిరిసిల్లలో జరుగుతున్న పరిణామాలపై తంగళ్లపల్లి మండల ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దీని అంతటి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారే. ఇవన్నిటికీ మూల కారణం ఆయనే ఆద్యం పోషిస్తూ ఉన్నారు. అతను ప్రతిరోజు నా మీద తిట్ల పురాణం వాళ్ళ కార్యకర్తలు తిప్పించుకుంటూ వికటానందం పొందుతూ ఉన్నాడు మహేందర్ రెడ్డి గారు. గతం మీరు చూసిండ్రు, మొట్టమొదటిగా నేను తిట్టింది కాదు వాళ్ళని, మహేందర్ రెడ్డి గారే మాట్లాడింది. ఎప్పుడైనా గత పది సంవత్సరాల నుంచి నేను అందుకని సర్పంచ్గా ఉన్నా, నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రెస్ మీట్లు మాట్లాడుతూ ఉన్నా, ఏ ఒక్క రోజైనా ప్రెస్ మీట్లని మరేసుకుని చూడాలి మీరు. ఆరోపణను మాట్లాడిందా? ఇట్లా మాట్లాడింది మీరు, నన్ను అనటట్టు చేసింది మీరు. మీ మహేందర్ రెడ్డి గారు మాట్లాడింది కాబట్టి నేను ఖండించిన, హెచ్చరించిన. తెల్లారే మేము మాట్లాడలే, మా ఆగన్న మాట్లాడింది. మాట్లాడితే ఆగన్న మీద, కే మన కేటీఆర్ మీద, ఇక్కడ తంగళ్లపల్లి మండల నాయకులు అని చెప్పుకునే కాంగ్రెస్ నాయకుడు టోనీ గారు మాట్లాడింది. మాట్లాడితే మేము తెల్లారి మాట్లాడినాం. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు మాట్లాడిన సబ్జెక్ట్ మాట్లాడినాం. ఇటువంటి మళ్ళీ రిపీట్ అయితే దేనికైనా వెనకాడమని మాట్లాడినాం. దాన్ని లేనిపోని పుట్టించుకొని చెప్తాడు కొడతా అవి ఇవన్నీ మీరు మాట్లాడుకొని ప్రొపగండ చేసుకొని బట్టగా ఏదో బట్టగాల్సి మీద వారేయాలని అబండాలు మీరు చేస్తారు. నీకు బాగా అనిపించింది ఏమో నేను మాట్లాడితే. ఒకరోజు ముందు నా కుటుంబం గురించి మాట్లాడినా, వ్యక్తిగతంగా దూషణలోకి ఏను కాబట్టి నేను మాట్లాడినా మాట్లాడినా నీకు బరాబర్ ఒప్పుకుంటున్నా. నువ్వు మాట్లాడినా కాబట్టి నువ్వు సహనం కోల్పోయి విచక్షణ రహితంగా ఒక మనిషి వ్యవహారంగా మాట్లాడలే కాబట్టి నేను మాట్లాడినా. మాట్లాడితే ఏమైంది? నీకు కాలింది, నీకు కాలింది. తెలంగాణ నిద్రపోవాలను నిద్రపట్టలే, ఆగమాగమైన. ఇదే ఆగమవాడు అందరూ నువ్వు చేయబట్టి సిరిసిల్లలో తంగళ్లపల్లి మండలంలో నువ్వు చేయబట్టి నీ భయానికి ఎవడు మాట్లాడలేదు. నువ్వు మండలాధ్యక్షుడు ఉన్నప్పుడు గతంలో అట్లా లేవు. నువ్వు వచ్చిన తర్వాత వాడిని ప్రెస్ మీట్ పడితే సబ్జెక్ట్ మాట్లాడే తెలివిని జ్ఞానం నీకు ఉండదు. వాడిని ప్రెస్ మీట్ పెడితే మనం వ్యక్తిగతంగా పోతాం, వ్యక్తిగత దూషణ చేస్తావు, వాడిని పర్సనల్గా మాట్లాడతావు. అందరు నా లెక్క నీ లెక్క ఉండరు. కొంచెం మీతో ఎందుకు మాట్లాడాలి, ఈ చిల్లర వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి ఉద్దేశంతో ఎవరు స్పందించలే. అది నీ గొప్పతనం అనుకుంటున్నావా? అది వాళ్ళ చేతకంతనం అనుకుంటున్నావా? వాళ్ళు మౌనంగా ఉండాలంటే నువ్వు ఫెయిల్ అయిపోయినట్టే. నీ మీద నువ్వు పెట్టి నువ్వు మాట్లాడింది మాట్లాడితే నువ్వు ఏం మాట్లాడినట్టే. ఎందుకంటే కుక్కలతో మేమేం మొరగాలని ఆగింది. అది తంగళ్లపల్లి మండలానికి నువ్వు చేసిన దుర్భాగ్య పరిస్థితి. ఇది ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగ దేశం. మాటకు మాట ఎవడైనా మాట్లాడతాడు. నువ్వు మాట్లాడినప్పుడు అధికార పక్షం ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు నువ్వు స్పందించాలి, మాట్లాడాలి. నువ్వే తప్పుడు మాటలు మాట్లాడకపోతే సమాధానం ఎవరు చెప్పాలి? ఊగుక ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? వ్యక్తిగత దూషణ నీకు ఏమవసరం?
ఏమవసరం నీకు? నువ్వు గొప్పను అనుకుంటున్నావా? నువ్వు నీ గాలాలనే మాట్లాడినా, నీకు బాధ అనిపించాలనే మాట్లాడినా, మాకు బాధ అనిపించే మాట్లాడినా కదా. మా కుటుంబ సభ్యులు నువ్వు తీయకుండా నీ కుటుంబ సభ్యులు ఎవరు తీస్తారు? ఎవరు తీస్తారు? ఇదా మహేందర్ రెడ్డి గారు నువ్వు ఇచ్చే ట్రైనింగ్ ఇదా? నువ్వు నేర్పించే విధానం ఇదా? నీ అడ్వకేట్ తనం ఇదేనా? నీ జ్ఞానం ఇదేనా? ఇదా నువ్వు చేసేది? మార్చుకోవాలి తీరు. నువ్వు ఇలా మాట్లాడుతున్నా నేను నేను వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టకపోదు. ఇలా ఏం మాట నేను ఏం మాట్లాడిన ఇక్కడ మండల నాయకుడు టోనీ, మా నాయకులు చేయబట్టే నువ్వు సర్పంచ్ గెలిచావని అన్నావు. గతం గుర్తు చేసుకో. టోనీ కేర అబద్ధాలు మాట్లాడు, అన్ని ఆరోపణలు అసలు నిజ నిరూపణలు చేయకుండా అబద్ధాలు మాట్లాడు, ఒకరిని అబాండాలు వేయాలి, బ్లాక్మెయిల్ చేయాలి, ఇవన్నీ కేర్ ఆఫ్ నువ్వే. అందరికీ తెలిసింది నీకు మాట్లాడదు. ఎందుకంటే ఇన్ని రోజులు బెదిరించిన అందరు ఇప్పుడు మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడతారు ఇక. ఇవన్నీ నువ్వు సబ్జెక్ట్ ఉండే నీ దగ్గర బెదిరించుడు, అబద్ధాలు మాట్లాడు, అవతల ఏమనుకుంటున్నావు నేను మాట్లాడుతున్నా, అవతలకి ఎంత బాధపడతారో, ఈ మాట్లాడితే వాళ్ళకి ఏమి ఇబ్బంది కలుగుతావు నువ్వు కనీసం ఇంగిత జ్ఞానం లేను. నువ్వు నువ్వు చదువుకోని మూర్ఖుని, చదువుకోలే కదా నువ్వు, చదువుకున్నా చదువుకోని మూర్ఖుని నువ్వు. ఇవన్నీ గ్రహించాలి. ఇంకా ముందనే నేర్చుకో, పద్ధతి తెలుసుకో. ఒక్క నన్న ముందు నీ చూసుకోవాలి నువ్వు. వాడు ఒక మాట అంటే నీ అంటే నువ్వు అన్నావు, నేను అన్ని డబ్బులు అనలేదా? నెక్స్ట్ కూడా అట్లే ఉంటుంది. నువ్వు మంచిగా మాట్లాడితే మేము మంచిగా మాట్లాడతాం, నువ్వు పద్ధతిగా మాట్లాడితే మేము పద్ధతిగా మాట్లాడతాం, నువ్వు నువ్వు కొట్టేట్టు మాట్లాడితే మేము కొట్టేట్టు మాట్లాడతాం. ఎవడేం తక్కువ లేడు కదా. నీకెన్ని హక్కులు ఉన్నాయో నాకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి ఈ ప్రజాస్వామ్యంలో. ఇది గ్రహించుకోవాలి. నేను పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన నలభై వేలతో సర్పంచ్ గెలిచినాను అన్నావు కదా, మళ్ళీ ఒక ఆరోపణ చేసినావు కదా, దీనికి ఎక్కడికి వస్తావో చెప్పాలి, ఆధారంతో రావాలి. ఏదో గాలికి మాట్లాడినాను కాదు. ఎందుకంటే నేను ప్రజాస్వామ్య పద్ధతిని గెలిచినా పనిచేసిన ఒక ప్రజాక్షేత్రం ఉన్నాను నేను, నువ్వు లేవు. వార్డు మెంబర్ ఓడిపోయిన స్థాయిని ప్రజాస్వామ్యంలో గెలుస్తూనే కాదు, నువ్వు పోటీ చేస్తూనే కాదు, పోటీ చేసిన భయపడే క్యాండిడేట్ నువ్వు. నేను గెలిచిన నెక్స్ట్ కూడా నీకు గెలి పోటీ చేసిన సిద్ధంగా ఉంటా, గెలిపోవడం సహజం ఉంటా. నన్ను బదనాం చేయాలి, నా పేరు మీద దెబ్బ కొట్టాలి, అబాస్పాయలు చేయాలి, నువ్వు ఒక ప్లాన్ కూతున్నావు కదా, యాభై నలభై వేలు ఎవరు ఇచ్చిండ్రో నీకు చెప్పాలి. గతంలో నేను రెండు వేల పదమూడు సర్పంచ్గా పోటీ చేసినప్పుడు దానికన్నా ముందు టీఆర్ఎస్ వీలో ఉన్నా, రెండు వేల ఆరులో టీఆర్ఎస్ వీల ఉద్యమం నుంచి పనిచేసిన, రెండు వేల పదిలో టీఆర్ఎస్ అధ్యక్షులు నేను మా గ్రామానికి పనిచేసిన. పక్క మంటలు కావాలి అప్పో సప్పో తీసుకొచ్చి సాయం చేస్తుండే. అర్థమైందా? పెద్ద మేజర్ పంచాయతీ నువ్వు. నువ్వు నా ఊరు నా నా ఊరు నా అవమానిస్తున్నావు. నా పెద్ద గ్రామ పంచాయతీ, నా దేవాలయం, నా ఊరు నాకు నీ లెక్క కాదు, నీ లెక్క చిల్లర బలాన్ని మాట్లాడా. నా ఊరు దేవాలయం సేవ చేసుకున్న బతుకున్నాడు అని ఏం ఆరోపణ చేస్తావు, ఏం చేసినా అంటావా? నా ఊరు పదేళ్ళకి ఇది ఎట్లుండి ఇప్పుడు ఎట్లా చూడు. నువ్వు నువ్వు చేసింది సీతని దంతరు జనాలు ఎవరు దంతడా, ఎవరు దంతరు, నువ్వు ఊళ్ళకి రా, ఎవరు దంతరు అర్థమవుతుంది. తన్నుడు గుద్దుడు చెప్పులు ఇవేనా నువ్వు నేర్పించిన పద్ధతి నీది? నీ గురువులు ఇదే నేర్పించారా నీకు?
నేను ఇప్పుడు ప్రెస్ మీట్ చూస్తూ ఉంటే అంత ప్రజలంతా ఆగమవుతారు. ప్రతిపక్ష అధికారుల కష్టానికి ఇట్లా మాట్లాడుతున్నాయిందని నిన్ను అనలేరు, నేను అనలేరు, అంతా గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో తగిన బుద్ధి మీకు చెప్తారు. ఇక నన్ను టోని మార్చుకోవాలి. బోసిడికి అనొచ్చు, నాకు లుచ్చంగా అనొచ్చు, తిట్టచ్చు, నీకంటే ఎక్కువ తిట్టచ్చు. నువ్వు నలభై సంవత్సరాలు నువ్వు, నీకు నాకు పది పన్నెండు సంవత్సరాల ఫరాకు ఉంది, నాకంటే వయసులో పెద్దోని. నేను అనేటప్పుడు నేను నేను నువ్వు అనేటప్పుడు ఆలోచించిన, కానీ నా కుటుంబం వచ్చే విషయం వచ్చేవరకు నేను మాట్లాడినా కాబట్టి నేను మాట్లాడినా, నీ కావాలనే మాట్లాడినా, నీకు ఇబ్బంది కలగాలనే మాట్లాడినా, ఇబ్బంది అందరూ పడుతున్నారు. నువ్వు ఒక్కరోజు ఇబ్బంది మొదలు పడ్డావు కదా, అదే బాధ అందరు ఇక్కడ ఉన్న మండల నాయకులు నీకంటే పెద్ద మనగాళ్ళున్నారు ఇక్కడ. ఇప్పుడు ఉన్న ఎంపీలు ఉన్నారు, జడ్పీటీసీ ఉన్నారు, వాళ్ళందరూ బాధపడుతున్నారు. ఇప్పుడు నిన్ను తిట్టినందుకు మీ కార్యకర్తలు సగం మంది సంఖ్యలు కూర్చొని మంచిగా ఖుషి ఉన్నారు, తెలుసా నీకు? తెలియదు నీకు. నలుగురు సందర్భం మంచిగా ఉన్నారు కావచ్చు నీకు. నిన్ను తిట్టినందుకు చాలామంది తృప్తిపడరు. కానీ అటువంటి మేము మళ్ళీ తిట్టడం కాదు. నీకు ఇబ్బంది కావాలి, నీకు మా కొంచెం కొంచెం మనసులో బాధ కలగాలి, ఆ బాధ ఏందో తెలవాలని మాట్లాడినా. కానీ అట్లా మాట్లాడాను మాట్లాడించినాం. నా కుటుంబ సమస్య గురించి మాట్లాడుకుని మాట్లాడినా. ఇటువంటి బంద్ చేసుకోవాలి, నువ్వు కొంచెం జ్ఞానం పెంచుకోవాలి, కొంచెం నేర్చుకో సబ్జెక్ట్. రారా పోరా బోసిడికే లమ్మిడికే అనొచ్చు, అందరికీ అనొచ్చు. నీ అంటే ఏమి ఉంటుందా? ఉంటుందా నీకు? పద్ధతి నేర్చుకో. నువ్వు ఎన్ని చేస్తున్నావు తెలియదా? ఎన్నిసార్లు జైలు పాలన తెలియదా? గతంలో నేను ఎన్ని కేసులు తెలియదా? ఇంకొక విషయం మాట్లాడినా, మా శోభ మీద ఉన్న భూమి గురించి ఎకరం ఇరవై ఏడు గుంటలు అది ఎప్పుడు దున్నే కదా, రా చర్చకు రా, బరాబర్ రేపు వస్తావా ఎల్లుండి వస్తావా, దాన్ని నేను అక్రమం చేస్తే ఆ ల్యాండ్ ఇసుకుని రెడీ ఉంటా, రాను. కానీ ఇప్పుడు సవాల్ స్వీకరించినావా? దేశపాల గ్రామం విషయంలో అప్పుడు పోయి ఒక కేటీఆర్ అపాయింట్మెంట్ చూసినాం, మేము చర్చకు సిద్ధమా అని అడిగినాం, వచ్చినావా? రావు. గతంలో కూడా గతంలో కూడా లేనిపోయిన ఆరోపణలు చేసినావు, చేసినప్పుడు దీనికి ఎప్పుడు వస్తావా చర్చకు రావంటే వచ్చినావా? రావు. ఏం చేయాలని ఇక్కడ రావాలి, ఒక టీం వేసుకోవాలి, ఏదో మాట్లాడాలి, అగదా మాట్లాడాలి, ఒక వీడియో తీసుకొని సర్క్యులేట్ చేసుకొని వెళ్ళిపోవాలి. మీరు చేసేది ఇది. అప్పుడు ప్రతిపక్షంలో చేస్తే నడిచింది, ఇప్పుడు నడవది. అధికార పక్షంలో ప్రజలందరూ చూస్తున్నారు నీ కథ ఏంది, మీకు మహేందర్ రెడ్డి గారు చేస్తుంది ఏంది, మీరు రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రభుత్వం ఏంది, మీరు ఇచ్చిన హామీలు ఏంది అని చూస్తున్నారు. ఈ ప్రెస్ మీట్లలో పెట్టి మీరు డైవర్ట్ అవుతా అనుకుంటారు. కారు కారు మీరు కాదు. ఇక కేటీఆర్ గారు లీడ్ చేసినందుకు కొంచెం జీర్ణించుకోలేక మీ మహేందర్ రెడ్డి ప్రెస్ స్టేషన్లో మాట్లాడితే దాన్ని దిగదారి మీరు వేరు దిగదారితే మేము కూడా కొంచెం దిగి మాట్లాడినాం, మాట్లాడాలంటే మాట్లాడినాం. ఇక ముందు ఇటువంటి ఆరోపణలు చేయొద్దు చెప్తున్నా. మహేందర్ రెడ్డి గారు, నువ్వు ఇట్లే మాట్లాడితే రేపు నువ్వు మళ్ళీ సెట్ల కలిసి మాట్లాడితే బరాబర్ మాట్లాడతా, బరాబర్ నువ్వు ఒకటంటే కేసీఆర్ని ఒకటంటే పక్క అంటాను. ఎందుకంటే పక్క అంట, కేటీఆర్ ఏమంటే పక్క అంట. కేటీఆర్ అభివృద్ధితో పోటీపడు, కేటీఆర్ ఏం చేసింది తెప్పించుకో, నువ్వు మిగిలిన సమస్యలు ఉంటే సాల్వ్ చేయను. కేటీఆర్ని వాళ్ళతో వీళ్ళతో తిప్పిస్తా అంటే ఎవడిలా ఊరుకున్నందుకు లేరు. మా కార్యకర్తలు ఎంత ఉన్నారు అనుకుంటున్నావు? చూసినావా? మీ ఉన్నదాకా మీ తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పెట్టారు ప్రెస్ మీటు? మీ ఆఫీసులో పెట్టరు ఐదుగురు ఆరుగురు. మేము నలభై యాభై మందిలు పెడితే దిగచ్చి మళ్ళీ నేను అన్నీ పెట్టారు ప్రెస్ మీట్. మా స్థాయికి ఇది. అధికారం ఉన్నప్పుడు మీ ఎంతమంది ఉన్నారు, అధికారం లేకుండా మా నాయకులు ఎంతమంది చూసుకోను. చూస్తున్నావు నా ప్రెస్ మీటు? మండల నాయకులు కేక మంది చూస్తున్నావా? ఇంతకంటే ఎక్కువ ఉంటారు, రెడీ అవుతుర్రు. ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క కార్యకర్త వంద మంది సమానం.
నిన్న కొంతమంది బచ్చగాలు తంతం మింతం అంటారు, ఒకటి అంటే పత్తంతం. మేము మాటలు బంద్ చేయాలి. మీరు మాట్లాడితే రెచ్చగొడతారు, మళ్ళీ మాట్లాడితే మీకు సంస్కారం లేదు, కేటీఆర్ బాధ్యత వహించాలని మీకు మహేందర్ రెడ్డి వహించాలి. ఇక్కడ సిరిసిల్ల దానికి ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలకు వారం పది రోజులు దీనికి ఆద్యం పోసింది మహేందర్ రెడ్డి, దీనికి బాధ్యత వహించింది కేకే మహేందర్ రెడ్డి. అర్థమవుతుందా? చూస్తున్నారు ప్రజలు. పోలీస్ స్టేషన్ వెళ్ళినప్పుడు వీళ్ళు ఏం నడవద్దు, మాదే నడవాలని మీరు చెప్తున్నారు. మీరు గెలిచి, మీరు సర్పంచ్లా ఎంపీటీసీ స్థానిక సంస్థ గెలిచి పోరాటం చేయరు. మీది మీదే సంఖ్యలు గుద్దుకుంటే కాదు, అబండరేసులు బంద్ చేయాలి. నా మీద ఏ ఆరోపణకైనా రెడీ, రేపు వస్తావా ఎల్లుండి వస్తావా, హాస్పిటల్ డబ్బులు తీసుకుంటా అన్నావు టోనీ, నన్ను నిరూపణ చెయ్యి. పిచ్చగుల్లా ముచ్చట మాట్లాడినవాడు, ఎంత దిగజారు మాట్లాడినావు. నేను డబ్బులు తీసుకున్నా హాస్పిటల్లో, నా సర్వీస్, నా బాధ్యత, నా ఊరిలో కాపాడుకున్న బాధ్యత. దాని మీద ఎప్పుడు వస్తావు రా. ఈ నలభై వేల మీద పొన్నం ప్రభాకర్ దగ్గర పోదామా, నా ఊళ్ళోకి వస్తావా, నీ ఇంటికి రమ్మంటావా, మీ మండలానికి కాబట్టి ఇదే ప్రెస్ క్లబ్కి వస్తావా, రెడీ ఉండు. దీని మీద నిరూపణ చేయకుంటే నా ఊరికే క్షమాపణ చెప్పాలి. నిరూపణ చేస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకున్నాను చెప్తున్నాను నేను. అర్థమైందా? ఏమనుకుంటున్నావు? కేటీఆర్ అనుచరులం మేము అన్న దొరల కా దొరలగా మోచేతి నీళ్ళు తాగడం, నువ్వేమన్నా తాగుతున్నావు? దొరలే రెడ్డిలు రెండు తాగుతున్నావు. నేను ఒకటే అన్నా, మా నాయకుడే కేసీఆర్ అంటాడు, ఒక వెలమ కుటుంబం కాబట్టి అన్ని కులాలకు కలయికనే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు కేసీఆర్ గారు అంటే ఒక ఒక క్యాష్ తిరుగుతున్నారన్న. ఏం మాట్లాడతావు? అని ఒక రెడ్డి ఉన్నాడు, ఒక బీసీ ఉన్నాడు, ఎస్సీ ఉన్నాడు, అన్నీ ఉన్నారు. అర్థమవుతుందా? మంచి మంచి రెడ్డిలు మా పార్టీలో లేరు. పల్లారాజేశ్వర రెడ్డి లేడా? మహమ్మద్ లేడా? ఎస్సీ దానిలో ఇప్పుడు ప్రవీణ్ సార్ లేడా? దాసుల స్వామి లేడా? ఒక బాలకుసుమన్ లేడా? ఏం మాట్లాడతావా? ఏం మాట్లాడతావు? నీ పార్టీలో వెలుములు లేరా? ఎవరిని తిడుతున్నావు నువ్వు? మోచేతులు తాగుతున్నావు. నేను బరాబర్ కేసీఆర్ శిష్యులం, కేటీఆర్ శిష్యులం కాబట్టి వాళ్ళ తప్పితే నీ ఏమంతులు ఉంటామా? నీ మహేంద్రతో ఉండమంటావా? వాళ్ళు ఎప్పుడు ఉంటాము? దాని దొరల మోచే దొరల పిల్లలు కులం ఎందుకు? కులం గురించి నీకేం అవసరం? మరి మీరు రెడ్డిలో ఉండరు, మీ కాంగ్రెస్ పార్టీ అంటే మీతో ఎందుకు ఆగి మరి ఇట్లా అంటారా నాకు? ఎందుకు ఈ సంస్కారం ఏంది, ఈ ఆరోపణలు ఏంది? మిస్టర్ టోనీ గారు మార్చుకో. నువ్వు నేను ఒక దొరలేమో ఉంటారు, పక్క ఉండవలసి వస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారే వెలమగూడెం కాబట్టి అందరూ ఉంటారు. అన్ని అన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ అంటేనే కేసీఆర్ అంటేనే అన్ని కులాల కలయిక, బీసీ మన అన్ని కలయిక గుర్తుపెట్టుకో. ఏదో వంగదల నుంచి దొరల మోచే నువ్వు నువ్వు రెండు తాగుతున్నావు కదా, అందరూ తెలుసా. ఈ దొరల దగ్గర ఉంటావు, సాటు సాటుకు రెడ్డిల దగ్గర ఉంటావు. నాకు ఉండలేను కదా, ఒకటి స్టాండ్ మీద ఉంటాను నేను, ఒకటి కేసీఆర్ రమ్మంటూ కేటీఆర్ రమ్మంటూ ఉంటాను నేను. అర్థమైందా? మా నాయకులు ఉన్నారు, సిటీ నరసరావు ఉండొచ్చు, చిక్కారావు అందరూ ఉంటారు, ఉంటాం మేము నాయకులు కాబట్టి ఉంటాం. వాళ్ళ మీద కూడా అపమానాలు వేస్తున్నాం, నీ విజ్ఞత వదిలేస్తున్నాం దాని మీద. అర్థమవుతుందా? నీ పద్ధతి నేర్చుకో, నువ్వు సబ్జెక్ట్ చేసుకో. నా మీద చేసిన ఆరోపణకు నువ్వు రావాలి. ఆరోపణ చేయకుండా నీ ప్రెస్ మీట్ పెట్టకపో, ఎందుకంటే నేను చిల్లర బల్లర మాట్లాడినావు, నీకే జరుగుతుంది. నీ విజ్ఞత వదిలేస్తున్నాం, ప్రజలంతా గమనిస్తున్నారు. మరొకసారి ఈ కేటీఆర్ మీద మాట్లాడితే ఊకోబోము. మహేందర్ రెడ్డి గారు పద్ధతి నేర్చుకో, నీ నాయకులకు చెప్పు. అర్థమైందా? నువ్వు సంస్కారం నేర్చుకో. నా మీద మా నాయకులను, మా దళిత నాయకులు, మా అన్నదమ్ములు, పెద్దలు వాళ్ళందరూ గౌరవించాను నేను. మొన్న అన్నా నేను ఏముందో మొత్తం దగ్గర తీసుకొని నువ్వు మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నావు మీద మంచి పద్ధతి కాదు. నువ్వు నన్ను ఒక్కరిని తినిపిస్తే పెద్ద మనిషి నువ్వు ఏం తక్కువ, నువ్వు ఎక్కువ కాదు, తక్కువ అవుతావు. నీకంటే నీకంటే ఆయనకంటే పెద్ద పెద్ద నాయకులు దళితులు ఉన్నారు, అందరూ ముక్కు మీద మేలేసుకుంటారు, ఏంది మా వాళ్ళకి ఇట్లా మాట్లాడుకుంటారని. నిన్న మాట్లాడిన నాయకులు సిరిసిల్ల ఒకటే వన్ సైడ్గా మాట్లాడారు. నేను నాకంటే ముందుగా నేను తిట్టలేదు, వాళ్ళు తిట్టారు, వాళ్ళ గురించి కూడా మీరు మాట్లాడాలి. చెప్తున్నా సిరిసిల్ల సంబంధించిన మా దళిత నాయకులకు నేనే అనలే, నాకంటే ముందుగా వాళ్ళే మాట్లాడారు. మీరు కేటీఆర్తో ఉన్నారు, కేటీఆర్ పనులు చేసుకున్నారు అంటున్నాను నేను. కేటీఆర్ అభివృద్ధి చేసిండు, అభివృద్ధి చేయకుంటే ఇప్పుడు ఉన్నారు కదా ప్రభుత్వం, ఇదే కేకే మహేందర్ ఏం చేస్తారో చేయరు మీరు. మీ సొంత లాభాల గురించి, మీకు వ్యక్తిగత రాజకీయాల గురించి, కానీ కేటీఆర్ను అవమానపరుస్తా అంటే మేము ఊకము, దేనికైనా సిద్ధంగా ఉంటాము. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కేకే మహేందర్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం, దేనికి జరిగేపోయే పరిణామాలకు కేకే మహేందర్ బాధ్యత వహించాలి. ఇటువంటి ఆలోచనలు తప్పుడు మాటలు మాట్లాడద్దు. కేటీఆర్ గారు కేసీఆర్ గారిని పద్ధతిగా మాట్లాడి నేర్చుకోవాలి, నేర్చుకుంటేనే నువ్వు ఎట్లుంటే అట్లుంటాం మేము అని హెచ్చరిస్తున్న ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. ముగిస్తున్నాం.
ఈ ప్రాంత ఎమ్మెల్యే గౌరవ కేటీఆర్ గారు, ఇది జగమెరిగిన సత్యం. ఏ చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు. పదేండ్ల కింద పది సంవత్స తెలంగాణ రాకముందు పదేండ్ల కింద ఉన్నటువంటి పల్లెలన్నీ ఇప్పుడు ఎట్లయినాయి, అప్పుడు ఎట్లయినాయి. ఈ సిరిసిల్ల నియోజకవర్గం పది సంవత్సరాల క్రితం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే. అప్పటి ఏదన్నా ఉంటే ఒక పాత ఫోటోలు ఉంటే ఒకసారి పాతది కొత్తది ఒకసారి మర్రేసుకొని చూడుర్రి, అలా కేటీఆర్ రాకపోతే సిరిసిల్ల పరిస్థితి ఏందని చెప్పి. అలా అటువంటి వ్యక్తి పైన తెలంగాణ సాధకుడు ఇలా నిజంగా ప్రాణానికి తెగించి అమర నిరాహార దీక్షకు పూనుకొని యావత్తు రాష్ట్ర ప్రజలందరినీ మమేకం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి పైన ఇష్టారీతిలో ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు రారా పోరాని సంబోధించి మాట్లాడితే అది కొంత మంచిది కాదని చెప్పి మధు మాట్లాడడం జరిగింది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి మాజీ సర్పంచ్ ఫోరం జిల్లా అధ్యక్షుడు మాట్ల మధు గారు మాట్లాడడం జరిగింది. అంటే తను మాట్లాడిన దాన్ని ఖండించాల్సింది పోయి వ్యక్తిగత దూషణలు, ఏది పడితే అది అసత్య ఆరోపణలు, ఆయన చేసినటువంటి మంచి పనులు ఏవైతున్నాయో వాటిపైన ఇలా నిందలేసే కార్యక్రమానికి ఇలా పూనుకున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇలా మీరు మేము పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, ఏ రోజైనా ఈ చేష్టలు చేసినామా? మీరు ఫ్లెక్సీల ప్రదర్శన చేసిర్రు, ఇష్ట రీతిల కార్యక్రమాలు చేసిర్రు, కానీ ఏ రోజు ఇట్లా చేయలే మేము. ఇది పద్ధతి కాదు. ఏదన్నా సూచించే ఉంటే సూచించి చెయ్యరు అని చెప్పినా మీరు చేయకముందే ఈ సిరిసిల్లకి ఎవరు అడగకముందే అన్నీ చేసి పెట్టిండు. అమ్మైనా అడగంది అన్నం పెట్టదు అంటారు. ఇలా మాకు కావాలన్నా గిదాన్ని అడగకముందే కేటీఆర్ ఈ నియోజకవర్గాన్ని దేశానికి ఒక రోల్ మోడల్గా ఇలా తీర్చిదిద్దేందుకు ఆయన అహర్నిశలు పనిచేసిండు. దానికి తలమానికమే ఇలా ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇలా నర్సింగ్ కాలేజీ కావచ్చు, మన అగ్రికల్చర్ కాలేజ్ కావచ్చు, ఇలా అన్ని విద్యాలయాలు ఏదైనా సరే ఇలా అన్ని రంగాలలో ఇలా డెవలప్మెంట్ను మనం చూడొచ్చు. మరి ఈ ఒక ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు, మరి మాకైతే మాకు కాదు కదా ఇన్ఛార్జి, ప్రజలకు కాదు, మీ పార్టీ కార్యకర్తలకు ఇన్ఛార్జి, మీ పార్టీ సభ్యులకు, మీ సభ్యత్వం ఉన్న వారికి ఇన్ఛార్జ్, మాకు కాదు కదా. మరి ఇలా వ్యక్తిగత దూషణలు దిగుతూ ఇలా రాజకీయాన్ని ఇలా ఇలా ఈ విధంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. మేము సంస్కారం ఉండి ఒక పద్ధతి కొద్దే మేము మాట్లాడితే రా రా పోరా నుంచి పడితే వల్గర్ లాంగ్వేజ్ని క్రియేట్ చేసింది మీరు, మాట్లాడింది మీరు. ఆయన సర్వీస్ చేసిండు, మాట్లమాద అనేటానే మచ్చలేని నాయకుడు సర్వీస్ చేసిండు. ఇలా సర్వీస్ చేసిన వ్యక్తి మీద ఇష్టారీతిని ఆరోపణ చేస్తే దాన్ని నిరూపించాలి. ప్రతిసారి చెప్తా ఉన్నాడు నిరూపిస్తారా అని చెప్పి, అది నిరూపించాలి కదా. బట్టగాల్చి బదనాం చేస్తుడు ఎంత పని. ఇలా మీరు వచ్చిర్రు, మీ బట్టగాల్చి బదనాం చేసుడు ఒక ముచ్చట్న, నువ్వు ఎవరితోటి మాట్లాడినా, మీరు ఎవరితోటి ఉన్నా, ఇగో పలానాలతోటి నువ్వు ఇది తీసుకున్నావు, ఇగో ఇది చేసినావని మాకు అనరాదా? మాకు నోరు లేదా? మాకు తిట్టరాదా? మాకు కొట్టరాదా? చెప్పు. ఇవన్నీ వ్యవసాయం చేసిన చేతులు మాయి కూడా, పనిచేసిన చేతులు ఇవన్నీ. మాకు కూడా కొట్టచ్చు దెబ్బలు, మాకు కూడా మాట్లాడచ్చు. కానీ మేము ఎందుకు, మాకు సంస్కారం ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది. మేము గత కొన్నేళ్ళుగా అందరం రాజకీయాలలో ఉన్నాం, అనేక ఉద్యమాలలో ఉన్నాం. రాయల తెలంగాణ అని కిరణ్ కుమార్ రెడ్డి అంటే అంటే రాళ్లతోటి కొడతాం రా బాబు అని చెప్పి రాళ్ళు పట్టుకొని తిరిగిన చరిత్ర మాది ఈ పదిహేను సంవత్సరాల క్రితమే. అలాంటి వ్యక్తులం మేము. ఈ వ్యక్తిగత దూషణలు మానుకోమని చెప్పి ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాం. ఇవి ఇలా డైవర్షన్, మొత్తం అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్సే. ఇరవై ఆరు జనవరి నాడు రాజ్యాంగం అమలైన రోజు, ఇది పెద్ద చరిత్ర రోజు, మంచి రోజు కాబట్టి మేము ఒక నాలుగు పథకాలకు శ్రీకారం చుడుతున్నామని చెప్పారు ముఖ్యమంత్రి గారు, మంత్రులు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రజాక్షేత్రంలో చెప్పారు. ఏ ఒక్క ఊర్లో ఉన్న ఆ నాలుగు పథకాలు ఇవరకు ప్రారంభమైనాయని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీలు అన్నీ పోయినాయి. తులం బంగారం పోయింది. మొన్న మహిళా దినోత్సవం అందరు మహిళలు ఎదురు చూసిర్రు, ఏదన్నా ఒక ముఖ్యమంత్రి ఏదైనా ప్రకటన ఇస్తారేమో, ఈ ప్ర ఈ ప్రభుత్వం ఏదైనా స్పష్టమైనటువంటిది ఏదైనా ఇచ్చిన హామీ ఏదైనా అమలు చేస్తారంటే తులం బంగారం పోయింది, ఇరవై ఐదు వందలు పోయినాయి, స్కూటీలు పోయినాయి, ఇవన్నీ పోయినాయి, ఇవి లేవు. నాలుగు వేల పెన్షన్ లేదు. మీరు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు, ఏ ఒక్కటైనా అమలైందా? అసలు గ్యాస్ సబ్సిడీ కూడా పడతలేట. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు సభకు పోయిన వాళ్ళు పొట్టు పొట్టు తిడుతుర్రు అక్కడ, సబ్సిడీ కూడా బంద్ చేసిండు అని చెప్పి. ఏది మీరు చక్కగా చేసింది? కేసీఆర్ గారు మేనిఫెస్టోలో పెట్టకున్నా కానీ అనేక పథకాలు అమలు చేసిండు, కొన్ని వందల స్కీములు అమలు చేసిండు. అవన్నీ ప్రతి ఒక్క ఇంటికి ఒక పథకం లబ్ధి జరిగింది. మీరు చూపిస్తారు అట్లా ఒక పథకం? మీరు చూపిస్తారు ఒక ఇల్లు, నేను ఇల్లు లేని పథకాలు మీరు ఇచ్చిన ఈ ఏడాదిన్నరలా నేను ఒక ప్రతి ఊర్లో ఒక వంద ఇండ్లు చూపిస్తా, మీరు ఇచ్చిన ఒక్క పథకం అమలైనట్టే. ఒక బస్సు తప్ప ఏది కూడా అమలు కాలే. ఆ బస్సు ఇచ్చిన వాళ్ళు కూడా మాడళ్ళు ఎందుకు పెట్టినామని చెప్పి ఆ మహిళలే తిడుతున్నారు. ఒక మీ మీ సోషల్ మీడియాను చూసుడు బంద్ చేసి బయట సోషల్ మీడియాను చూడుర్రి ఎట్లా అరుచుకుంటుర్రో మిమ్మల్ని ఒకసారి అర్థమవుతుంది. విజ్ఞతతోటి మాట్లాడండి, వినయంతోటి మాట్లాడమని చెప్పి సందర్భంగా సూచిస్తూ ఈ వ్యక్తిగత దూషణలు ఏది పడితే అది మీరు ఇటుకతోటి కొడతా అంటే మాకు రౌతుతోటి కూడా కొట్టచ్చు. మీరు ఓటు అంటే మేము ఓ అంటే అనొచ్చు, మీరు ఏ అంటే మేము బి అంటాం, సి అంటాం, డి అంటాం, ఇట్లా పోతూనే ఉంటుంది. ఇది మళ్ళొకసారి పునరావృతం చేయక అని చెప్పి ఈ సందర్భంగా సూచిస్తూ మీరేమన్నా తీసుకురాలి. మాదొక విజన్ మాటల మీద మీద ప్రతిసారి మాట్లాడుతున్నారు కదా, మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటే కొరకరాని పొయ్యి అవుతుండనే కదా మీ బాధ అని ఒక విజన్ ఉన్నది. ఈసారి తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే జిల్లాల గ్రామాన్ని మండలంగా తీర్చిదిద్దుతా అని చెప్పి తిరిగిండని పక్కపట్టి నేనే సాక్ష్యం. మానకొండూరు ఎమ్మెల్యే గారు అప్పుడు రసమయి బాలకిషన్ వీళ్ళందరితో మాట్లాడిండు, కొన్ని ఊర్లను కలిపి ఒక మండలం చేద్దామని ఆయనకు ఆలోచన ఉండే. అలా జేఎన్టీ కాలేజీ తీసుకొచ్చేది మన మండలానికి, ఆ విషయంలో కూడా మాట్లాడి మీరు తీసుకొస్తారా తీసుకొస్తారా? ఇలా మా మోడల్గా కొన్ని స్కూళ్ళను ప్రభుత్వం ఎంపిక చేస్తూ ఉన్నది. ఇలా చొప్పదండి, మంథని, జగిత్యాల, మానకొండూరు లాంటి నియోజకవర్గాలకు రెండు రెండు వందల కోట్లు భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు విడుదల చేసిరు. అలా సిరిసిల్ల లేదు. ఈ మూడు రోజులలో రెండు వందల కోట్లు రిలీజ్ చేసుకొస్తారా అని చెప్పి సందర్భంగా మేము ముక్సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అభివృద్ధిలో పోటీవాడు కేటీఆర్ వంద తెస్తే నువ్వు రెండు వందలు ఐదు వందలు తెస్తే వెయ్యి రూపాయలు తీసుకురా, వెయ్యి కోట్లకు సంబంధించింది తీసుకురా, అప్పుడు నేను ప్రజలు స్వాగతిస్తారు. నీకు నువ్వు పేరు తెచ్చుకోవచ్చు, తిట్టి పేరు తెచ్చుకుంటే గొప్ప కాదు అది. తిడితే పేరు రాదు, పని చేయి, పని చేస్తే ఇంకా మంచి పేరు వస్తుంది. అట్లా ముందుకోతాం, ఇంకేదన్నా జరుగుతుంది తప్ప ఈ వ్యక్తిగత దూషణలు, ఈ వ్యక్తిగత వ్యవహారాలు మాట్లాడితే మాకు కూడా మస్తు మాట్లాడొస్తుంది. మేము కూడా మేము తక్కువేం కాదు, ఏం భయపడితే ఇక్కడ ఎవరు భయపడేటోళ్ళు లేరు. మేము ఇయ్యాలను నిన్న మొన్ననో లాగులు వేసుకొని రాజకీయాలకు రాలేదు, ఏళ్ళ నుంచి ఉన్నోళ్ళమే. ఇలా తస్మాత్ జాగ్రత్త, వ్యక్తిగత దూషణలు వ్యక్తిగత పర్వాలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.